తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి SWECHA TV, freedom of voice.
రెండో వార్డులో చైర్పర్సను, కొంతమంది మున్సిపల్ కౌన్సిలర్సు ప్రోగ్రాం ఏర్పాటు చేసి నన్ను కొంతమంది ముఖ్యమైన లీడర్స్ని ఆహ్వానించడం జరిగింది. వాస్తవంగా ఇవాళ మున్సిపాలిటీ మొత్తం మీద కొన్ని కోట్ల రూపాయలు తీర్మానం చేసి అన్ని కౌన్సిలర్స్ అన్ని వార్డులలో ఒక కార్యక్రమం చేయాలనే ఉద్దేశం చొప్పున చైర్మన్, కౌన్సిలర్స్ కలిసి తీర్మానం చేశారు. వాస్తవంగా దాన్ని మున్సిపల్ చైర్పర్సన్తో పాటు ఎమ్మెల్యే, మిగతా కౌన్సిలర్స్ కలిసి వాటి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవం చేయాలి. వాస్తవంగా వాళ్ళ పరిస్థితి ఏమిటంటే మున్సిపల్ పర్సన్ని పక్కకు పెట్టడం కోసం, కొంతమంది వార్డు కౌన్సిలర్స్ పక్కకు పెట్టడం కోసం శాసనసభ్యుడు వాళ్ళ మున్సిపల్ కమిషనర్ గారు ప్రత్యేకంగా పలానా టైంకి ఇక్కడికి వస్తామని మున్సిపల్ చైర్పర్సన్తో చెప్పడం జరిగింది. వాస్తవంగా ఇప్పుడే మీరందరూ చూశారు, మెసేజ్ ఎప్పుడు ఇచ్చారు, ఎప్పుడు క్యాన్సిల్ చేశారు అనేది టైం ప్రకారంగా మీ విలేకరులందరికీ మున్సిపల్ చైర్పర్సన్ చెప్పింది. వాళ్ళ ప్రజాస్వామ్యంలో ఒక మహిళ మున్సిపల్ చైర్పర్సన్గా ఉంటే ఆమెను ఇట్లా అవమానించడం చాలా బాధాకరంగా ఉంది. వాళ్ళ దాంతోపాటు మమ్మల్ని కూడా చాలామంది ఈ ప్రోగ్రాంకి వచ్చాం. కమిషనర్ గారు వస్తున్నారని చెప్పారు చైర్పర్సన్. వాళ్ళ తీరా ఫోన్ చేస్తే మాకు వేరే ప్రోగ్రాం ఉంది, మేము పోతున్నాం అని చెప్పడం అంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. సరే, ఏదేమైనా ప్రభుత్వ దృష్టికి ఈ విషయాలన్నీ తీసుకెళ్తాం. ఈ యొక్క కోదాడ పట్టణం అన్ని రకాలుగా ఈ మున్సిపల్ చైర్పర్సన్ని పని చేయకుండా ఇబ్బంది పెట్టే కార్యక్రమం జరుగుతుంది. పట్టణం అంతా పూర్తిగా టెండర్స్ చేసినా కూడా టెండర్స్ కూడా వచ్చేవాళ్ళు లేరు. కాబట్టి మేమంతా దీన్ని ఖండిస్తున్నాం. ఇది సరైనది కాదు. ప్రజాస్వామ్యంలో ఆయన శాసనసభ్యుడు ఏ రకంగా ఎన్నిక కాబడ్డాడో మున్సిపల్ చైర్పర్సన్ కూడా మున్సిపాలిటీలో ఉన్న వార్డులందరి ఓటర్స్ అందరితో ఎన్నిక కాబడ్డారు, వార్డు మెంబర్స్ అందరితో, మెజార్టీ మెంబర్స్తో. కాబట్టి వస్తానని ఆఫీసర్ని బెదిరించి ఆఫీసర్లు రాకుండా చేసి మరి ఇవాళ మనమందరినే ఇవాళ ఫోన్లో మాట్లాడింది మున్సిపల్ చైర్పర్సన్. ఏమండి మీరు వస్తానని టైం ప్రకారం రాలేకపోతున్నారు, మరి కనీసం వస్తానని ఎందుకు చెప్పారు, మేము అందరం ఇక్కడ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకున్నాం, చాలా మంది ముఖ్యులు పిలిపించాం అనే విధంగా చైర్పర్సన్ గారు చెప్పారు. కాబట్టి ఏదేమైనప్పటికీ వాళ్ళ దాన్ని ఈ కార్యక్రమాలన్నీ ఈ విధంగా కోదాడలో జరుగుతున్నాయని కోదాడలో నియోజకవర్గంలో ఉన్న ఎంపీపీలు, జడ్పీటీసీ.